ఆత్మ ఉన్న మనిషి ఎలాగుంటాడంటే అందరితో సమాధానంగా ఉంటాడు. ఏ వ్యక్తి నాకు నచ్చదు అని అనకూడదు. ఒకవేళ ఆ వ్యక్తిలో బలహీనతలు ఉండొచ్చు, త్రాగుబోతు అయి ఉండొచ్చు, తిరుగుబోతు అయి ఉండొచ్చు, వ్యభిచారం అయి ఉండొచ్చు, జోదగాడు అయి ఉండొచ్చు, ఏ రకమైన వ్యసనాలు ఉండొచ్చు. అయితే ఆ వ్యక్తి నాకు నచ్చదు అనకూడదు మనం. యేసు ప్రభుకి మనం నచ్చామని వచ్చాడు భూమి మీదకి. నేనేమైనా మంచోడినా? ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మయం అంటే ఏ భేదం లేదు. ఒకప్పుడు మనందరం పాపులమే. పాపిని ఇప్పుడు నేను ఏదో రక్తంలో కడగబడ్డానని ఆయన చూసి ఎలా అంటాడు రాయుడు, ఆడు నచ్చదురా, ఈడు నచ్చదురా అని నేను అనకూడదు. అంత యోగ్యత నాకు లేదు. నేను పాపినే, నన్ను మార్చుకున్నాడు. ఆయన మారుతాడేమో, ఆవిడ మారుతుందేమో. అంతేగాని మనం డిసైడ్ చేస్తాం నీచురాలు, ఆహా నీచుడు. కనీసం నోటి మాట వెంట కూడా రాకూడదు మనకి. ఎవరిని తక్కువ చేసి తోలనాడు మాట్లాడకూడదు. ఆలోచన చేసుకుని మనం మార్చుకుందాం. మన భావజాలం, మన పదజాలం మార్చుకోవాలి. యేసుప్రభు.